Welcome back to day 29 diet video. నేనైతే డే 1 నుంచి diet వీడియోసే పెడుతున్నా. కొత్తగా చూసే వాళ్ళ కోసం చెప్తున్నా. ఎవరైనా మీరు బరువు తగ్గాలనుకుంటున్నా, ఫ్యాట్ లాస్ కావాలనుకుంటున్నా వెళ్ళి చూడండి, తప్పకుండా యూజ్ అవుతుంది. నేను తినే ఫుడ్ అయినా సరే, వెయిట్ పెడుతున్న వీడియోస్ అయినా సరే, మీకు నా మాటలైనా సరే, నేను చెప్తున్న మాటలైనా సరే మంచి మోటివేషన్ వీడియో లాగా ఉంటుంది, యూజ్ అవుతుంది కూడా తప్పకుండా. నేను diet స్టార్ట్ చేసి 29 డేస్ అవుతుంది. ఇంకా రేపు 30 డేస్ అయితే నేను 1 మంత్ కంప్లీట్ చేసుకుంటాను అనమాట. రేపు 30 డేస్ అవుతుంది కదా, నేను ఎంత weight తగ్గినా పూర్తిగా 1 మంత్లో 5 kgs తగ్గినా లేదా, ఇంకా ఫ్యాట్ లాస్ ఎంత అయింది, ఇంచ్ లాస్ ఎంత అయింది అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందు నా హలో అండి, నా పేరు srivani derangula. కొత్తగా చూసే వాళ్ళైనా లేకపోతే వీడియో చూసుకుంటూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం అంతే మాత్రం అస్సలు మర్చిపోకండి. ఆల్ వస్తుంది, ఆల్ ముందే క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టగానే నోటిఫికేషన్ అనేది మీకు పెట్టగానే వస్తుంది నోటిఫికేషన్. ఇంకా ఇంకోటి విషయం ఏంటంటే స్కిప్ చేసుకుంటూ చూడకండి. నేను డైలీ చెప్తున్నా ఇదైతే, ఎందుకంటే నేను పెట్టేదే 10 మినిట్స్ లోపు పెడతా, 6 మినిట్స్, 7 మినిట్స్, 8 మినిట్స్ అంతే. మీరు హెల్త్కి సంబంధించినప్పుడు చూస్తున్నప్పుడు మీరు స్కిప్ చేస్తూ చూస్తే ఎట్లా చెప్పురి, అందుకే స్కిప్ చేస్తూ చూడకండి. నేనైతే డైలీ వాకింగ్కి వెళ్ళి ఎక్సర్సైజ్ చేస్తాను కదా, ఈరోజు వాకింగ్ అయితే వెళ్ళలేదు, ఓన్లీ ఎక్సర్సైజ్ చేసిన అంతే. వెయిట్ అయితే చూసుకున్నా ఎక్సర్సైజ్ చేసినాక నిన్నటికి ఈ రోజుకైతే ఒక 100 గ్రామ్స్ ఏమో తగ్గింది. ఇంతకుముందు మన వీడియోస్ మంచి తగ్గింది కదా స్పీడ్గా, అంటే 400 గ్రాములు 300 గ్రాములు ఇట్లా తగ్గింది కదా. ఈరోజు వచ్చేసి 10 గ్రామ్స్ అంటే 100 గ్రామ్స్ తగ్గింది కదా. ఇలాంటప్పుడే మనము కంగారు పడొద్దు, ఆచితూచి అడిగేయాలన్నమాట. అంటే నిన్న ఏం తిన్నా ఏంది చూసేయండి. అంటే మనం స్పీడ్గా తగ్గుతాం కదా, తగ్గినాక మళ్ళీ స్లో అవుతాం అనమాట. మళ్ళీ అంతే తగ్గుకుంటూ రాము, ఎందుకంటే మనం తినే ఫుడ్ అయినా సరే, మనం చేసే ఎక్సర్సైజ్ అయినా సరే కొంచెం కొంచెం మన బాడీకి అనేది అలవాటు అవుతుంది కాబట్టి కొంచెం తగ్గుతాయి. అంతే స్లోగా తగ్గాలి, మరీ స్పీడ్గా తగ్గొద్దు. ఎప్పుడోసారి అంటే ఏమో కానీ డైలీ అలా కానీ తగ్గితే మనం ఎంత స్పీడ్గా తగ్గినామో వెయిట్ అనేది అంత తొందరగా మళ్ళీ ఆపేసినాక మళ్ళీ మెయింటైన్ చేయాలనుకో సరిగ్గా ఇంకా తగ్గిన దానికంటే ఎక్కువ పెరిగిపోతారు అనమాట. నేను ఇక్కడ ఇంకా వెయిట్ చేసుకున్నాక హాట్ వాటర్ అయితే తాగిన. అది ఎలా ప్రిపేర్ చేసుకున్నా అంటే జీలకర్ర, వాము ఇంకా సోంపు అనేది సేమ్ క్వాంటిటీలో తీసుకొని కొంచెం ఫ్రై చేసుకొని పౌడర్ అనేది చేసి పెట్టుకున్నా. డైలీ అదే తాగుతున్నా. మధ్యలో నిన్న మన గ్రీన్ టీ తీసుకుని ఒక్కొక్కసారి చియా సీడ్స్ వాటర్ కూడా తీసుకుంటా. చియా సీడ్స్ వాటర్ అయితే డైలీ తీసుకుంటా. ఎలా అంటే బాటిల్లో వేసి పెట్టుకుంటా, డైలీ రోజంతా వస్తుంది అనమాట. ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నా. ఇది ఏంటి అంటే జొన్న దోశ, జొన్నలు సజ్జలు రెండు కలిపి చేసిన అనమాట. జొన్న పిండి, దోశ పిండి అది అట్లా ప్రిపేర్ చేసుకొని చేసుకుంటున్నా. అది హెల్త్కి మంచిది, వెయిట్ లాస్కి మంచిది. ఇంకా మనము మనం డైలీ తినే ఫుడ్ కాబట్టి మనకి మిస్ అవుతున్న ఫీల్ కూడా ఉండదు అనమాట. ఎందుకంటే మనం ఎలాగో diet చేసి వెయిట్ లాస్ అయినాక మళ్ళీ సేమ్ అదే ఫుడ్ తినాలి కదా. మనం ఇంట్లో చేసిన మార్నింగ్ టిఫిన్ అయినా మధ్యాహ్నం లంచ్ అయినా సేమ్ అదే ఇంట్లో చేసిన ప్రిపేర్ అందరి కోసం చేసింది తినాలి కాబట్టి మనం ఇలానే తింటూ హెల్తీగా తింటూ వెయిట్ లాస్ అనేది కావాలన్నమాట. మనం మిస్ అవుతున్న ఫుడ్ మిస్ అవుతున్న ఫీల్ అయితే ఉండొద్దు, ఓకేనా. నేను బాదం పప్పు వాల్నట్స్ రోజు తీసుకున్నా, ఇంకా అలాగే ఇది పల్లి చట్నీ కొంచెం తీసుకున్నా, ఓకేనా. గంతే నేను ఈరోజు టిఫిన్ అయితే. ఇంకోటి విషయం ఏంది అంటే, మీరు వెయిట్ లాస్ కావాలనుకునేటప్పుడు బరువు తగ్గాలి అనుకుంటారు కదా. మీరు బరువు తగ్గాలనుకునేటప్పుడు ముందు ఏంది అంటే, మీరు బరువు తగ్గాలనుకుంటారా లేకపోతే ఫ్యాట్ లాస్ కావాలనుకుంటారా, ఇది తెలుసుకోండి ఫస్ట్. మీరు ఏది కావాలనుకుంటారో, ఎందుకంటే బరువు తగ్గడం వేరు, ఫ్యాట్ లాస్ కావడం వేరు అనమాట. ఇక్కడ లంచ్కి వచ్చేసి నేను 2 చపాతీలు, కీరదోసకాయ, ఇంకా పాలకూర కర్రీ, ఇంకా ఇది ఏంది వంకాయ, ఒక ఎగ్, ప్రోటీన్ కోసం ఎగ్ తీసుకున్నా. ఇంకా అది వచ్చేసి తోటకూరనే ఏమో అనుకుంటా నాకు తెలిసి, అదే తోటకూర కర్రీ అనుకుంటా, మర్చిపోయినా. చాలా రోజులు అవుతుంది కదా వీడియో తీసి, ఒక 1 వీక్ ఏమవుతుంది, అందుకే గుర్తులేదు. తోటకూర కర్రీ, 2 ఆకుకూరలు, ఒకటేమో వంకాయ కర్రీ, ఒక ఎగ్, ప్రోటీన్ ఏమో ఎగ్ అనమాట. ఫైబర్ కోసం ఏమో అది కీర దోసకాయ తీసుకున్నా. ఏంటి అంటే ఇందాక చెప్పినట్టు ఫ్యాట్ లాస్ వేరు, వెయిట్ లాస్ వేరు అన్నా కదా. వెయిట్ లాస్ అంటే ఏంటంటే ఓన్లీ బరువు తగ్గుతుంది, ఫ్యాట్ తగ్గదు. మన దాంట్లో వెయిట్ లాస్ అయినప్పుడు ఏంది అంటే మనం సరిగ్గా తినకుండా కొంచెం కొంచెం ఫుడ్ తింటాం కదా బరువు తగ్గాలి అని. కొంచెం కొందరేమో ఉపవాసాలు ఉంటారు, నైట్ తినరు, మార్నింగ్ తినరు. అట్లా చేసినప్పుడు ఏంటంటే మన బరువు తగ్గడం చూపిస్తే కానీ మనలో ఉన్న ఫ్యాట్ తగ్గదు, ఇంకా వాటర్ అంతా లాస్ అవుతుంది, ఇంకా మజిల్ అనేది మజిల్ లాస్ అవుతుంది అనమాట. మజిల్ పోతుంది, వాటర్ పోతుంది మన బాడీలో. అలాగే వెయిట్ తగ్గినట్టు చూపిస్తుంది కానీ ఇది రెండు పోతాయి అనమాట. రెండు పోయినప్పుడు ఏంటి, మన స్కిన్ అనేది లూజ్ అవుతుంది. ఇప్పుడు చాలామంది లావు ఉండి స్కిన్ ఇంత చేతులు పొట్ట ఉంటుంది కదా, వాళ్ళకి ఏంటి అంటే ఇట్లా కిందికి పడిపోయినట్టు లూజ్ అయిపోయినట్టు అయిపోతుంది అనమాట. అప్పుడు మనకు ఓపిక ఉండదు, కళ్ళు తిరుగుతాయి, ఇవన్నీ అవుతుంటాయి. అందుకే మనం అయితే ఫ్యాట్ లాస్కు మనం ట్రై చేయాలన్నమాట. వెయిట్ లాస్ కంటే ఫ్యాట్ లాస్కి ట్రై చేయాలి. మనం ఫ్యాట్ లాస్ కావాలి, ఇంచ్ లాస్ కావాలంటే మనం వెయిట్ ఫుడ్తో పాటు, ఫుడ్ కంట్రోల్తో పాటు మనం ఎక్సర్సైజ్ అయినా వాకింగ్ అయినా ఈ రెండిట్లో ఏదైనా చేయండి. రెండు కుదురుతాయంటే రెండు చేసేయండి, ఏం పర్వాలేదు. ఒక హాఫ్ అన్ అవర్ అయినా చేయండి. అది చేసినప్పుడే మనము ఫ్యాట్ లాస్ అనేది అయితే మీకు బ్యాలెన్స్డ్ మీల్ అయితే తీసుకోవాలి. ఇక నేను ఈవినింగ్ చాయ్ అయితే తాగినా, డైలీ కామన్ కదా చాయ్ తాగడం అయితే చూపిలే కానీ తాగుతా. నేను తాగిన వీడియో కూడా నిన్న మొన్న పెట్టినా చూడండి, ప్రూఫ్ కోసం అయితే నమ్ముతారో లేదో. నేను డైలీ చాయ్ తాగుతాను, ఆఫ్టర్నూన్ కూడా పడుకుంటా ఒక హాఫ్ అన్ అవర్ అలా. నేను ఇక్కడ డిన్నర్కి వచ్చేసి 1 గ్లాస్ మజ్జిగ, ఇంకా సలాడ్ చేసుకున్నా. అంటే నిన్న చేసుకున్నా కదా సేమ్ అలాంటిదే, కాకపోతే ఈరోజు ఏమో మిల్లీ మేకర్స్ చేసుకున్నాను అనమాట. అది కొంచెం ఫ్రై చేసిన, కొద్దిగా హాఫ్ స్పూన్ అలా ఆయిల్ వేసి కొంచెం కారం వేసుకున్నాను. నేను వేయడం మర్చిపోయినా, అందుకే ఈరోజు ఇది వేసుకున్నాను అనమాట. మిల్లీ మేకర్స్ సలాడ్ చేసుకున్నా. కొంచెం మజ్జిగ ఒక 1 గ్లాస్ మజ్జిగ తాగినా అంతే. మజ్జిగ తాగండి 1 గ్లాస్ అయితే తప్పకుండా డైలీ ఏదో ఒక టైంలో మజ్జిగ అయితే తప్పకుండా తాగండి. ఇంకా వాటర్ అయితే 3.5 లీటర్లు తాగండి. మీ ఏజ్కు ఎంత తాగాలి ఏందనేసి ఇవంటే చెప్తున్నా. ఒక 20 ఇయర్స్కి 1 లీటర్ వాటర్ అయితే తీసుకోవాలన్నమాట. ఓకేనా? వాటర్ అయితే మంచిగా తాగండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye. Day 30 రేపు అయితే నెల అవుతుంది. ఓకేనా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే please bye bye. Next video కలుసుకుందాం.